జై మార్కండేయ, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. సాధిద్దాం కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను. అమర్ రహే కొండా లక్ష్మణ్ బాపూజీ. జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ.
ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు, ఆదిలాబాద్ అడవి బిడ్డ, పద్మశాలి ముద్దుబిడ్డ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయ వర్ధంతి కార్యక్రమం ఈరోజు పద్మశాలి సంఘం తరఫున జరుపుకుంటున్నాం. ఆయన ఎముకల కొరికే చలిలో ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర లక్ష్య సాధన కోసం తన జీవితాన్ని త్యాగం చేసి బడుగు వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన మహానేత. అయితే ఆయన ఈ లోకాన్ని వదిలి పుష్కర కాలం గడుస్తుంది, పన్నెండు సంవత్సరాలు గడుస్తున్నాయి ఈ రోజుకు. ఈ సందర్భంగా ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. అయితే ఆయన ఆశయాలు ఇప్పటికీ నెరవేరలేదు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించినా, ఆయన ఆస్తులను కూడా త్యాగం చేసినా ఆయన ఆశయాలు ఇంకా పూర్తిగా సఫలం కాలేదు. మేము ఒకటే కోరుకుంటున్నాం, బాపూజీ ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వం కూడా బీసీలకు, ముఖ్యంగా పద్మశాలి వెనుకబడినటువంటి పద్మశాలి వర్గాలకు చేయూతను అందించి ఆర్థికంగా సహకారం అందిస్తూ, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో కొత్తగా నిర్మిస్తున్నటువంటి కలెక్టరేట్ భవనానికి, స్మారక భవనానికి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా బాపూజీ ఆశయాల సాధన కోసం అందరం మేము పాటుపడుతున్నామని మరోసారి మేము అంకితం అవుతామని చెప్పి వారికి పుష్పాంజలి ఘటిస్తూ వారికి జోహార్లు ఘటిస్తున్నాం. కొండా
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పన్నెండవ వర్ధంతి కార్యక్రమం ఆదిలాబాద్ తాలూకా పద్మశాలి సంఘం, ఆదిలాబాద్ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నేడు బాపూజీ గారి విగ్రహం దగ్గర పన్నెండవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉమ్మడి జిల్లా అయినటువంటి వాంకిడి గ్రామంలో పుట్టి మన మూడు తరాల ఉద్యమ నేత ఈరోజు స్వాతంత్రోద్యమం, అట్లాగే తెలంగాణ తొలి దశ మలి దశ ఉద్యమంలో పార్టిసిపేషన్ అయి తెలంగాణ చూడకుండా ఆయన అసువులు బాయడం అనేది జరిగింది. ఆయన ఆశయాల కోసం పద్మశాలిలుగా అట్లాగే మనం అందరం ఆయన ఆశయాలను పునరంకితం కోసం ముందుకు పోవడం కోసం మేమంతా పునరంకితం అవుదామని ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఏదైతే కోరుకున్నాడో ఆ ఆశయాల కోసం మేమంతా పనిచేస్తామని, అట్లాగే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తొంభై మూడు సంవత్సరాల్లో కూడా తెలంగాణ రావడం కోసం జంతర్ మంతర్ దగ్గర ఎముకలు కొరికే చలిలో కూడా తెలంగాణ రావడం కోసం ఆయన దీక్ష చేయడం అనేది జరిగింది. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నప్పటికీ భువనగిరి నల్గొండ జిల్లా నుంచి కూడా ఆయన అక్కడ పోటీ చేసి గెలిచారంటే ఆయన రాష్ట్రంలో ఎంత ఆయనకు ఆ రోజులలో ప్రజలలో పట్టు ఉండేదనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. అందుకని ఆ రోజులలో కొన్ని రాజకీయ శక్తులతోని ఆయన సీఎం అయ్యేది కాకుండా కొన్ని రాజకీయ శక్తులు అడ్డుకున్నాయి తప్ప ఆయన కానీ జీవితాంతం ఈ మానవ జన్మ ఉన్నంత కాలం కొండా లక్ష్మణ్ బాపూజీని ఎప్పుడు స్మరించుకుంటా ఉంటారు. తెలంగాణ బిడ్డలు, తెలంగాణ వాళ్ళు ఎప్పుడు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీని ఎప్పుడు మర్చిపోరు. మా జిల్లా కమిటీ కానీ మా తాలూకా కమిటీ కానీ కోరుకుంటున్నది ఏంటంటే జిల్లా కేంద్రంలో నిర్మిస్తున్నటువంటి మన జిల్లా కొత్త కలెక్టరేట్కు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టాలని మా పద్మశాలి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై పద్మశాలి.